నమస్కారం అండి, నా పేరు రాధిక, కోహెడ విలేజ్, రంగారెడ్డి డిస్టిక్. మా మేము ఈ ముత్యాలు, మా ప్రత్యేకత ముత్యాలు, రూబీస్, రియల్ ఐటమ్స్ ఉంటాయి సార్ మా దగ్గర. లాకెట్స్ అవన్నీ అవి కూడా లాకెట్స్ ఇవన్నీ కమ్మలు, బుట్టాలు అన్నీ ఉంటాయి. మా స్పెషాలిటీ ఏంటంటే మా ఇంట్లో మా కస్టమర్కి తగ్గట్టు మేము కస్టమర్ ఎలా కోరుకుంటే అలా మ్యాచింగ్ చేయగలుగుతాం సార్. హ్యాండ్మేడ్ ఉంటుంది మొత్తము. మా ఇంట్లో నేను, మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, మా ఆయన అందరం కలిసి చేస్తాం. ఇది మా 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 ఫ్యామిలీ మటుకు ఇదే చేస్తాం మొత్తము. బీడ్స్ అన్ని కలెక్షన్ చేసుకొని లాకెట్స్ కస్టమర్కి ఇప్పుడు పింక్ కావాలంటే పింక్, గ్రీన్ కావాలంటే గ్రీను, కొన్ని ఇంకా కాంబినేషన్ శారీ తీసుకొచ్చి శారీ తగ్గట్టు చేసిమంటారు. ఇది మేము ఇక్కడ MEPMA లో పెట్టబట్టి ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది సార్. MEPMA లో పెట్టినాక బిజినెస్ ఇంకా బాగా డెవలప్ అయింది. కస్టమర్స్కి నెంబర్స్ ఇవ్వడము, వాట్సాప్లో వాళ్ళు మాకు ఇలాంటివి కావాలంటే అలా చేసి హోమ్ డెలివరీ గిట్ట ఇస్తున్నాము. మే వాళ్ళు ఒక్కొక్కసారి మాకు హోమ్ డెలివరీ ఇవ్వగలుగుతారా అంటే సరే మేడం చేసి ఇవ్వగల. ఇక్కడ నిన్న మొన్న కూడా కొందరు ఆర్డర్ ఇచ్చారు, మా ఆయనతో పంపిస్తాం మేడం అంటే ఓకే అండి. వాళ్ళు జాబ్ పర్పస్ ఉన్నారు, మొన్న తీసుకెళ్లారు ఒక మాల ఇంకొకటి కావాలన్నారు. సరే మేడం నేను హోమ్ డెలివరీ పంపిస్తాం మీకు అంటే ఓకే అండి పంపించండి అనేసి వాళ్ళు గూగుల్ పే చేశారు మనీ, నేను పంపించాను సార్. అలా రెస్పాన్స్ బాగుంది సార్. మా స్పెషాలిటీ ఏంటంటే కస్టమర్కి ఎలా కావాలంటే అలా చేయగలుగుతాం. మా నెంబర్ ఇస్తే మీ వాట్సాప్లో పెడతాము, మాకు ఇలా మాల కావాలంటే నేను అలా చేసిస్తాను సార్. ఓకే, నెంబర్ మా nine three four double six zero eight nine zero nine. Thank you sir.